ఇప్పుడు మనం రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం జనవరి నెల పద్నాలుగవ తేదీ నుంచి ముప్పై ఒకటవ తేదీ వరకు ద్వాదశ రాశుల్లో ఐదవ రాశి సింహరాశి వారి జ్యోతిష్యం, భూత భవిష్యత్తు వర్ధమానం ఎలా ఉందో, శుభయోగం, అశుభయోగం, కార్యయోగం, కళ్యాణ యోగం, చదువుయోగం, సంతాన యోగం, కుటుంబ యోగం, విద్యయోగం, పర్సనల్ లైఫ్ ఎలా ఉంటుందో, వారి జాతక బలం, అలాగే రాజకీయ రంగం, యోగ బలం, అలాగే ఈ సంక్రాంతి వేళ విశేషంలో వారి జాతక బలం ఎలా ఉందో ఈ నూతన సంవత్సరం చూద్దామండి. కర్కట ముఖ్యంగా మాత్రం కర్కట రాశి అయిపోయింది. సింహరాశి వారి జ్యోతిష బలం ఎలా ఉందో మన జానకిరామ్ని అడిగి చూద్దాం. దా జానకిరామ్, సింహరాశి వారి జాతకం రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం జనవరి నెల పద్నాలుగవ తేదీ నుంచి ముప్పై ఒకటవ తేదీ వరకు ఎలా ఉంది జ్యోతిష ఫలం, అనుకున్న కోరిక, చదువు, విద్య, ఉద్యోగం, వ్యాపారం, దర్శన యోగం, బలం, చదువు, అనుకున్న కోరిక, కళ్యాణం, సంతానం, సంసారం, ఇల్లు, జాగా, భూమి, చేసే పనిది, వృత్తిది, ఉద్యోగంది, దర్శంది, లండుది, లసంది చూడుతి. సింహరాశి వారి జాతకంలో వచ్చిండండి. మహాగణపతి వచ్చిండు, విఘ్నేశ్వరుడు వచ్చిండు, వినాయకుడు వచ్చిండు, గణపతి మహారాజు వచ్చిండు. అలాగే చూడాలంటే మాత్రం సిద్ధి వినాయకుడు వచ్చిండు. అలాగే చూడాలంటే షిరిడి సాయి సాయిబాబా వచ్చిండు. సింహరాశి వారి జాతకంలో చెప్పాలంటే మాత్రం కూర్చుంటే రాజు, లేస్తే మంత్రి, తిరిగితే సేనాధిపతి, మూడు గుణాలుంటాయి వారి జాతకంలో. పిల్లలతో అయినా సరే, పెద్దలతో అయినా సరే, ఎవరితో అయినా సరే వారు సరి సమానం ఉంటారు. కానీ సింహరాశి వారి జాతకంలో చూడాలంటే మాత్రం గాంభీర్యం చాలా ఉంటుందండి. గాంభీర్యం అంటే మాత్రం వారి కాడ మాత్రం వారి జ్యోతిష్యం బలంలో చూడాలంటే మనోబలం చాలా ఉంటుందండి, ఆత్మవిశ్వాసం చాలా ఉంటుంది. అలాగే విద్యలు మాత్రం గురు చెప్పిన విద్య లేకపోయినా మాత్రం తప్పకుండా వారికి మాత్రం పెద్దలు నేర్పిన విద్య ఉంటుంది. అలాగే సమాజపరంగా ఎవరితో ఎలాగ ఉండాలనే స్వభావం ఉంటుంది. స్త్రీలకైనా పురుషులకైనా పెద్దల ఆస్తి కూడా కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. ఈ రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం చాలా వరకు వారికి మాత్రం శుభయోగం, అశుభయోగం రెండు రకాలు ఉన్నదండి. కానీ ప్రథమార్థం మాత్రం వారికి మాత్రం ఇబ్బందులు ఉన్నాయండి. ద్వితీయార్థం బాగుంది. ప్రథమార్థం అంటే ఈ ఆరు నెలలు ఇబ్బంది ఉంది వారి జాతకానికి. ద్వితీయార్థం ఆరు నెలలు కలిసి వచ్చే అవకాశం ఉంది. ఆదాయం ఖర్చు సరి సమానం ఉంది. సాయం చేసేవారు నలుగురు, ఏడిసేవారు ఏడుగురు. ఏడుపు ఎక్కువ ఉంటుంది వారి పేరు మీద. అంటే వాళ్ళు ఏడవరండి, వాళ్ళ మీద ఏడుపు ఉంటుంది. వీరు ఎవరిని చూసి భయపడే జాతకం కాదు. కానీ గ్రహాలు మంచిగా లేవు వీరి జాతకంలో. సప్తమ స్థానంలో శని నడుస్తుంది కాబట్టి వీరి జాతకాన్ని చూడాలంటే మాత్రం ధనాదాయ విషయంలో మాత్రం చూడాలంటే ఎంత ధనం వచ్చినా మంచి నీళ్ళ లెక్క ఖర్చు అయ్యే అవకాశం ఉంటుంది. కుటుంబంలో ఒకరి మనసులో ఒకరు ఉండరు, సదా కిరికిరి సాకలి మూట ఉంటుంది. ఐకమత్యమే మహాబలం అన్నారు మన పెద్దలు. వీరు మాత్రం ఐకమత్యంతో భార్యాభర్తలు కావచ్చు, అన్నదమ్ములు కావచ్చు, అక్క చెల్లెలు కావచ్చు, తల్లిదండ్రులు కావచ్చు, ఎవరైనా కావచ్చు, అందరూ కుటుంబ సహతో సహకారంతో ఐకమత్యంతో ఏ నిర్ణయాలు తీసుకున్నా వీరు కలిసి వస్తాయండి. అది పెళ్ళిది కావచ్చు, పేరెంటంది కావచ్చు, ఇల్లుది కావచ్చు, భూమిది కావచ్చు, వ్యవసాయ విషయంది కావచ్చు, చదువుది కావచ్చు, అందరూ ఒక్కాడ ఉండి మాత్రం నిర్ణయం తీసుకుంటే కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. అన్నీ ఉన్నా అల్లు నోట్లే శని అన్నట్టు వీరి మీద మాత్రం నరదృష్టి ఎక్కువ ఉన్నదండి. ఈ నరదృష్టి మూలంగా మాత్రం నాపరాళ్లే పగిలిపోతాయండి. మనం ఎంత ఈ నరదిష్టి మూలంగా మాత్రం చిక్కులు చికాకులు చాలా ఉంటాయి, మానసిక వేదనలు చాలా ఉంటాయి. ఇంకా ఆరోగ్య విషయంలో జాగ్రత్తగా ఉండాలి. వీరు మానసిక చిక్కులు వస్తాయి. వీరు సామాన్యంగా మాత్రం మానసికంగా ఇబ్బంది పడరు, భయపడరు. ఏ బాధ వచ్చినా కూడా మనసులోనే దాచిపెట్టుకుంటారు. అలాగే మాత్రం ఆనందం వచ్చినా మనసులోనే దాచిపెట్టుకుంటారు. ఆ మనసులో దాచిపెట్టుకోవడం మూలంగా ఏమవుతుందంటే శరీరంలో అనేది ఒత్తిడి ఎక్కువై, ఆ శరీరంలో ఒత్తిడి ఎక్కువై మానసికంగా పడుతుంది. మానసికంగా ఒత్తిడి ఎక్కువై ఏమవుతుంది, ఆరోగ్యం మీద దెబ్బ వస్తుంది, ఆరోగ్యం మీద ఇబ్బంది వస్తుంది. ఈ ఆరోగ్య చిక్కులు వెళ్ళిపోవాలంటే మకా నక్షత్రం వారి జాతకంలో మల్లికార్జున స్వామి దర్శనం చేయటం చాలా మంచిది. శ్రీశైలం మల్లికార్జున స్వామి దర్శనం చేయాలండి. సాక్షి గణపతికి పూజ చేసి, అలాగే పాతాళ గంగలు మునిగి సాక్షి గణపతికి పూజ చేసి, అలాగే మాత్రం భ్రమరాంబిక దేవత అమ్మవారు మల్లికా అర్జు మల్లికా స్వా మల్లికా అమ్మవారు అర్జునుడు మల్లికార్జునులు అంటారు. వారిద్దరికి పూజ చేస్తే చాలా వరకు శుభ ఫలితాలు కలుగుతాయండి. అలాగే వీరి జాతక బలంలో చూడాలంటే మాత్రం వీరి పేరు మీద చూడాలంటే అన్ని వస్త్రాలు మంచిదే అండి. వీరి జాతక బలంలో రాజకీయ రంగంలో మాత్రం మిశ్రమ ఫలితం ఉంటుంది. వీరి జాతక బలానికి కొందరు కలిసి వచ్చే అవకాశం ఉంది. పుబ్బా నక్షత్రం వారికి కలిసి వస్తుంది, కానీ మాత్రం ముఖ్యంగా మాత్రం మకా నక్షత్రం వారికి కలిసి రాదు. పుబ్బా నక్షత్రం వారికి లక్కీ నెంబర్ మాత్రం ఆరు ఉంటుందండి, కలిసి వచ్చే అవకాశం ఉంది. మకా నక్షత్రం వారికి మాత్రం ఒకటో లక్కీ నెంబర్ ఉంటుందండి, చాలా వరకు కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. ఏడవ నెంబర్ వస్తుంది, ఒకటో నెంబర్ వస్తుంది. రాష్ట్రాధిపతి సూర్యుడు కాబట్టి మాత్రం చాలా వరకు సూర్య సూర్య మహాదశ నడుస్తుంది. కానీ సూర్యుడు ఉన్నా కానీ మాత్రం అలాంటి సూర్యుడు చంద్రుడిని కూడా మాత్రం రాహు మింగుతాడు కాబట్టి రాహుగ్రహం వీరికి ఇబ్బంది పెట్టే అవకాశం ఉంది, జాగ్రత్తగా ఉండాలి. కుటుంబ కలతలు ఎక్కువ ఉంటాయండి, ఒకరి మనసులో ఒకరు ఉండరు. సంతాన బాధలు ఉన్నవారు, సంతానంతో చిక్కులున్నవారు, అంటే సంతానం లేకపోవడం కాదండి, సంతానం ఉన్నా లేకున్నా ఒకవేళ కలిగిన కానీ మాత్రం సంతానంతో ఇబ్బందులు వచ్చే అవకాశాలు ఉన్నాయి. అమ్మాయిలతో కావచ్చు, అబ్బాయిలతో కావచ్చు, ఎవరితో కావచ్చు ఇబ్బందులు చిక్కులు చికాకులు ఉంటాయి, చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇక వీరి జాతకంలో చూడాలంటే మాత్రం విదేశానం వెళ్ళాలనుకునే వారికి మాత్రం కొద్దిగా టైం తీసుకోవడం మంచిది. ఇక విద్యార్థుల విషయంలో చూడాలంటే మాత్రం వీరి జాతకంలో ఇంజనీర్ రంగం వారికి కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. అలాగే వీరి పేరు మీద చూడాలంటే మాత్రం విద్యారంగంలో కలిసి ఉన్నవారి, బోధన రంగం వారికి కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. ఇంకా ఐఏఎస్ ఐపీఎస్ రంగం చదవాలనుకునే వారికి చాలా వరకు మంచి ఫలితాలు ఉంటాయి. ఎంసెట్ ఎంసెట్ రంగం వారికి కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. అలాగే వీరి జాతక బలంలో చూడాలంటే మాత్రం ముఖ్యంగా వీరి పేరు మీద చూడాలంటే మాత్రం దశబలం బాగుంటుంది. విద్య విషయంలో ఆటంకాలు వస్తే ఆటంకాలు వెళ్ళిపోవాలంటే మాత్రం మహాగణపతి హోమం చేయాలి పెద్దలు. పిల్లలైతే మాత్రం విఘ్నేశ్వరుని దర్శనం చేయాలి ఖచ్చితంగా. వీరి జాతక బలానికి చాలా శుభ ఫలితాలు కలుగుతాయి. అలాగే షిరిడి సాయిబాబా దర్శ సందర్శనం చేయటం చాలా మంచిదండి. షిరిడీకే వెళ్ళాలని ఏం లేదు. ఆ షిరిడి సాయిబాబా నా కాడే రావాలని ఏం లేదు, నా ఫోటో పెట్టుకొని ఒక రూపాయి అగరబత్తులు తెచ్చి పూజ చేసినా చాలు అన్నాడు. కాబట్టి చాలా వరకు శుభయోగాలు కలిసి వచ్చే అవకాశాలు ఉంటాయి. కానీ వీరి మీద మిక్కిలుగా మాత్రం చాలా వరకు సప్తమ స్థానంలో శని ఉందండి. సప్తమ స్థానంలో శని ఉంటే ఎట్లా ఉంటుందంటే మాత్రం సప్తరకాల చిక్కులు వస్తూనే ఉంటాయండి. సప్తరకాల చిక్కులు వచ్చినా కానీ వీరి పుట్టుక ధైర్యం చాలా ఉంటుంది కాబట్టి మాత్రం కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా మాత్రం వీరు ఒకటవ తేదీ పుట్టినవారు, పదవ తేదీ పుట్టినవారు, అలాగే మాత్రం పంతొమ్మిదవ తేదీ పుట్టినవారు, అలాగే వీరి జాతకంలో చూడాలంటే మాత్రం కరెక్ట్ ఇరవై ఎనిమిదవ తేదీ పుట్టినవారు చాలా వరకు కలిసి వచ్చే అవకాశం ఉంది. అందులో ఆదివారం, అందులో మాత్రం వీరి జాతకం సూర్య మహాదశలో పుట్టినవారు అంటే ఉదయం ఉదయం వేళలు కానీ మాత్రం చాలా వరకు కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. ధనయోగంలో కలిసి వస్తుంది. అలాగే మాత్రం బ్యాంక్ ఉద్యోగం చేసేవారికి ఇబ్బందులు వచ్చే అవకాశం ఉంటుంది. రెవెన్యూ ఉద్యోగం చేసేవారికి ఇబ్బందులు తప్పవు. ఐఏఎస్ ఐపీఎస్ రంగం వారికి మాత్రం చికాకులు వస్తాయి. వీరి జాతకం రాజకీయ నాయకులకైతే మిశ్రమ ఫలితం ఉంటుందండి. ఇక వ్యాపారస్తులకు చూడాలంటే అంతగా కలిసి రాదండి ఏ వ్యాపారం చేసినా. కానీ మాత్రం ఏరే వ్యాపారం మార్చడం మంచిది వీరి జాతక బలానికి. కానీ హోటల్ వ్యాపారం కలిసి వస్తుంది వీరికి, హోటల్ వ్యాపారం. అలాగే వీరి జాతక బలానికి మాత్రం చూడాలంటే మాత్రం మెడికల్ రంగంలో మాత్రం వైద్య రంగానికి సంబంధించిన వ్యాపారం కలిసి వస్తుంది. అలాగే వీరి పేరు మీద వ్యవసాయ విషయంలో కలిసి వస్తుంది. పండ్ల తోటలదారు వ్యాపారం చేసేవారు కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. మత్స్యశాఖ వారికి కూడా కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. అలాగే జీవరాశుల వ్యాపారం చేసేవారికి కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా వీరి పేరు మీద చూడాలంటే వివాహం కాని వారికి, వివాహం ప్రయత్నం చేస్తున్న వారికి శుభయోగాలు కలిసి వస్తాయి. ముఖ్యంగా వీరికి ఎల్నాటి శని ప్రభావం కంటే మాత్రం అష్టమ శని ప్రభావం ఇబ్బంది ఉంటుందండి. చాలా అష్టకష్ట చిక్కులు ఉంటాయి. డబ్బు మూలంగా, ధనం మూలంగా, కుటుంబ మూలంగా చాలా వరకు ఇబ్బందులు ఉంటాయి. అష్టకష్ట చిక్కులు మాత్రం సప్తమ స్థానంలో శని నడుస్తుంది కాబట్టి ఈ శని కొరకు మాత్రం ఇది చేయాల్సింది ఏం లేదండి. ఏడు వారాలు మాత్రం ఖచ్చితంగా శనేశ్వరాలయం దర్శనం చేయటం కానీ, ఏ గుడిలో పోయినా నవగ్రహాలు ఉంటారు కాబట్టి ప్రత్యేకంగా మాత్రం వారికి నమ్మిన దేవుడు శివుడు కావచ్చు, ఆంజనేయ స్వామి కావచ్చు, రాముడు కావచ్చు, వెంకటేశ్వర స్వామి కావచ్చు, అమ్మవారు కావచ్చు, షిరిడి సాయిబాబా కావచ్చు, ఏ గుడిలో పోయినా నవగ్రహాలు ఉంటాయి కాబట్టి నవగ్రహ ఆరాధన చేసి శనీశ్వరుని శాంతి చేపించుకోవడం చాలా మంచిది. ఇది విని చూసి ఆచరించే వారికి చాలా వరకు గొప్ప ఫలితాలు కలిసి వస్తాయండి. శుభం భూయత్.